బత్తాయి రైతు సోదరులు జాగ్రత్త గమనించండి. ప్రస్తుతం ఎండలు ఎక్కువగా ఉన్నాయి. ఈ ఎండ వేడికి ముఖ్యంగా బత్తాయిలో ఫైటోప్తిరా జాతికి చెందిన శిలీంద్రం అటాక్ అవుతుంది. వేరుకు సంబంధించిన వ్యాధులు వస్తాయి. నిండు కాపుతో ఉండే మొక్క ఒక్కసారిగా వాడు తగులుతుంది. ఏం ములాజ్ పెట్టద్దండి, మొత్తం కాయ తీసేయండి. చూడండి, మావాడు భయపడి సార్ మొత్తం నిండు కాపుతో ఉంది సార్, దాదాపు చూడండి ఒక 500 కాయ ఉంటాయి అన్నాడు. నేను వచ్చి ములాజ్ పెట్టలేదు, మొత్తం దన్న దన్నద మొత్తం తీసేసిన. ఎందుకంటే ఇదే మొక్క నిండు కాపుతో ఈ విధంగా ఉండింది. ఇది ఎట్లుంది చూడండి, ఇది ఎట్లుంది, నిండు కాయ పెట్టుకొని ఈ విధంగా ఉంది మొత్తము. కానీ మనకేమైంది, డే 1 ట్రీట్మెంట్ చేయించిన కానీ మొక్క రెస్పాండ్ కాలేదు. వెంటనే మనం ములాజే పెట్టకూడదు, ఎంత కాయ అయినా పోని చెట్టును బ్రతికించుకోవాలి. సో కాబట్టి బత్తాయి రైతు సోదరులు ఈ ఎండలకు ఏదైనా మొక్క వాడు తగిలితే ఫస్ట్ డే 1 ట్రీట్మెంట్ చేయండి. దానికి రెస్పాండ్ కాకుంటే చుట్టూ ఒక 1 ఫీటు మొత్తం కట్ చేయండి. కట్ చేసి ట్రీట్మెంట్ చేయండి, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతుంది. కొత్త ఇగురు అయితే కంపల్సరీ వస్తుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి.